నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని ఐసిడియుసి కార్యాలయం నందు డోన్ మండలానికి చెందిన వివిధ శాఖలకు చెందిన అధికారులతో గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు బాల్య వివాహాలను నిర్వహించిన, ప్రోత్సహించిన, విధించే శిక్షల గురించి ప్రజలకు తెలియజేసే అంశాల గురించి సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు సిడిపిఓ అధికారి శంషాద్ బేగం మీడియా ద్వారా తెలిపారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా senior civil judge Thangamani, Dhone RDO Kranthi కుమార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మీడియా ద్వారా మాట్లాడుతూ బాల్య వివాహాలు చట్ట విరుద్ధమని, బాల్య వివాహ నిషేధం చట్టం 2006 ప్రకారం 16 సంవత్సరాల లోపు ఉన్న అమ్మాయికి, 21 సంవత్సరాల లోపు ఉన్న అబ్బాయికి వివాహం చేస్తే ఆ కుటుంబంలో ఉన్న పెద్ద కుమారునికి, వారి తల్లిదండ్రులకు, పెళ్లిలో పాల్గొన్న వారికి, సహకరించిన వారి అందరికీ 2 సంవత్సరాల జైలు శిక్ష మరియు 1 లక్ష రూపాయల జరిమానా విధించడం జరుగుతుందని, ఈ విషయాన్ని గ్రామాలలో, పట్టణాలలో ప్రజలకు అధికారులు వివరించి బాల్య వివాహాలను అరికట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వరరెడ్డి, ఎంఈఓ ప్రభాకర్, ఏఎన్ఎంలు, సచివాలయ ఉద్యోగులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఎలాంటి వ్యసనాలకు బాని కాకుండా చెడు వాళ్ళకు ఆడవాళ్ళు మోసపోయినారు అనే మార్పు లేకుండా ఖచ్చితంగా అందరూ. కాబట్టి నేను ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి
అమ్మ, ఈరోజు మీరు వచ్చారు కదా, ఏమి కవర్ అవుతుంది ఇక్కడ అనే దాని గురించి వచ్చారు. మీకు ఒక ఐడియా ఉంది.
కానీ మండలాల్లో కానీ జిల్లాలలో కానీ బాల్య వివాహాలు అలాగే బాలికలకు జరుగుతున్న ఎన్నో నేరమైన చర్యలకు వాళ్ళందరికీ అవగాహన కల్పించి ప్రోగ్రాం పెట్టారు. జిల్లా స్థాయిలో.
జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. వాళ్ళ కేసులకు వాళ్ళ కాలేజీకి వెళ్ళి వస్తే ఏం జరిగింది ఆ రోజు అని తెలుసుకోవాలి. రోడ్లో ఏం జరిగింది, ఆటోలో ఏం జరిగింది, బస్సులో ఏం జరిగింది, ప్రతి ఒక్క విషయాన్ని కూలంకుషంగా తెలుసుకోవాలి. ప్రతి ఒక్క అఘాయిత్యానికి మహిళలకి వేరు వేరు సెక్షన్స్ ఉంటుంది. దీనికి చిన్నదానికి చిన్న నేరము, పెద్దదానికి పెద్ద నేరము. ఇప్పుడు తండ్రి చేత రేపు గురి కాబడినటువంటి అమ్మాయి కథ ఒకటి చెప్తాను. వాళ్ళు ముగ్గురు అమ్మాయిలే, వాళ్ళమ్మ కూలి పనికి పోతుంది. ఆ అమ్మాయికి తెలియని వయసు, అప్పటి నుంచి కూడా ఆమె రేపుకు గురి కర్రతో కొట్టి ఆ అమ్మాయిని ప్రలోభపరుచుకుంటాడు. వెంటనే అమ్మాయికి తెలివి ఉంటుంది, హాస్టల్లో వెళ్ళి ఏది బ్యాడ్ టచ్ ఏది గుడ్ టచ్ అనేది విషయాన్ని తెలుసుకుని అమ్మాయి వెంటనే రియాక్ట్ అవుతుంది. వెంటనే ఇంటికి వచ్చి, ఇంటికి కూడా వెళ్లకుండా డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా నాన్న నా మీద రేపు తరపున స్కీమ్స్ ఉన్నాయి. మెయిన్గా రేపుకు గురి కాబడిన అమ్మాయికి కాంపన్సేషన్ అనేది ఒకటి ఖచ్చితంగా ఇస్తారు, వెంటనే ఇస్తారు. వాళ్ళ యొక్క ఫొటోసు పేపర్లో ప్రచురించడానికి వీలు లేదు. ఏమంటే వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి మ్యారేజ్ కావాల్సి ఉంటుంది, ఇంకో రకం మంచి జరగాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇంటర్వ్యూలు తీసుకున్న వాళ్ళ ఫేస్ బ్లర్గా వస్తుంది. మైనర్ అమ్మాయిలు అయితే ఖచ్చితంగా వాళ్ళ ఫోటోలు నిషేధము, పేర్లు కూడా ఖచ్చితంగా వాళ్ళ సొంత పేర్లు మనం వాడకూడదు. ఏదో మనకు కావాల్సిన పేర్లు పెట్టుకోవాలి, అంతేగాని యాక్చువల్ పేర్లు బయటకు రావడానికి కానీ వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు బయటకు రావడానికి ఇంకా ముఖ్యంగా పత్రికా విలేకరులు తెలుసుకోవాల్సింది ఏమంటే, ఎక్కడైనా అమ్మాయిల మీద అఘాయిత్యం కలిగినా వాళ్ళ ఫేస్ వచ్చేసరికి బ్లర్ చేయాలి, లేదా వాళ్ళ రియల్ పేరు అనేది పక్కన పెట్టి వాళ్ళ యొక్క ఏదో ఒక చిన్న పేరు పెట్టుకొని పేపర్లో న్యూస్లు రాసుకోవాలి. ఇది కూడా ఒక అఫెన్సే. మనకు చాలా అవేర్నెస్ లేకపోవడం వల్ల వాళ్ళ పేర్లు ఉన్నది ఉన్నట్టే మనం రాస్తూ ఉంటాము. ఆ విధంగా కాకుండా ఖచ్చితంగా వాళ్ళ పేర్లు అనేది రాయకూడదు, వాళ్ళ ఫేస్ చూపించాల్సి వచ్చినప్పుడు బ్లర్ చేయాలి. అదేవిధంగా యాసిడ్ దాడుల్లో ఉన్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా వాళ్ళ పేర్లు రాయకూడదు. వాళ్ళు కావాలన్నటువంటి ట్రీట్మెంట్ ఖచ్చితంగా పూర్తిగా ఉచితంగా గవర్నమెంటే కల్పించాలి. ప్రతి హాస్పిటల్ వెళ్తారు, స్కూల్స్కి వెళ్తారు, 10th class వరకు ఉంటారు. వాళ్ళకి ఏ
నా పేరు షంషాద్ బేగం, నేను సిడిపిఓని. మా ఐసిడిఎస్ ప్రాజెక్ట్లో ఈరోజు డోన్లో కిషోరి వికాసం ప్రోగ్రాం అనేది ఒకటి కార్యక్రమం జరుపుతున్నాము. కిషోర బాలికల గురించి అంటే 11 నుంచి 18 సంవత్సరాల పిల్లల యొక్క వాళ్ళ ఆరోగ్య పరిస్థితి గురించి, తర్వాత వాళ్ళలో వచ్చే మార్పుల గురించి, వాళ్ళు ఏ విధంగా సమాజంలో మెలగాలి, ఏ విధంగా ఉండాలి అనే విషయాల గురించి మన తెలియజేయడం కోసం అని చెప్పి ముఖ్యంగా ఏమంటే మాకు 21వ తేదీని డిస్టిక్ లెవెల్లో మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఫీల్డ్ లెవెల్ స్టాఫ్కి అందరికీ పిలిచి కూడా మండల స్థాయి అధికారులందరినీ పిలిచి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మేము ఎంఎస్కేలకు అంటే గ్రామ స్థాయిలో ఉండే ఫీల్డ్ లెవెల్లో పనిచేసే ఎంప్లాయర్స్కి అందరికీ కూడా పిలిచి ఈరోజు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాము. ఎందుకంటే గ్రామ స్థాయిలో ఎక్కువగా ఉండేది వాళ్ళే కాబట్టి వాళ్ళకు ఈ అవేర్నెస్ కల్పించినట్లయితే కిషోర బాలికలకు వాళ్ళకు హెల్పింగ్గా ఉంటుంది. అంతేకాకుండా గ్రామ స్థాయిలో జరిగే చైల్డ్ మ్యారేజెస్ కానీ లేదా అబ్యూజెస్ కానీ, కిషోర బాలికలపై జరిగే అఘాయిత్యాలు కానీ ఇట్లాంటివి మనకు బయటికి తెలియజేయడం లేదు. అందుకోసమని గ్రామ స్థాయిలో వాళ్ళకు ఈ అవేర్నెస్ వెళ్ళినట్లయితే వాళ్ళకు ఏ చిన్న సమస్య వచ్చినా మా అంగన్వాడీ వర్కర్ దగ్గర కానీ లేదా ఎంఎస్కేల దగ్గర కానీ మా దగ్గర కానీ చెప్పినట్లయితే వాళ్ళ మీద కేసులు బుక్ చేయడము లేదా వాళ్ళ మీద చట్టపరమైన శిక్షలు వేయడము ఇట్లాంటివి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమంటే మనకు గ్రామ స్థాయిలో ఎన్ని జరిగినా మా దృష్టికి రావడం లేదు. చైల్డ్ మ్యారేజెస్ కూడా జరుగుతూ ఉన్నాయి చాలా వరకు. మాకు తెలిసిన వరకు మేము ఆపగలుగుతున్నాము కానీ కొన్ని మా దృష్టికి రాకుండానే జరుగుతున్నాయి. ఇట్లాంటివన్నీ ఎందుకంటే అవేర్నెస్ లేకపోవడం వల్ల వాళ్ళు మా దృష్టికి తీసుకొని రావడం లేదు. అందుకని వాళ్ళకు ఈ అవగాహన కార్యక్రమం అనేది ఒకటి జరిపి మనము గ్రామ స్థాయిలో కూడా చైల్డ్ మ్యారేజెస్ ఇది గురించి చెప్పి వాళ్ళు ఈ సమస్య ఏమైనా వచ్చినట్టంటే వెంటనే మాకు తెలియజేయండి అనే విషయం వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రామ స్థాయిలో కూడా ఒక కమిటీ అనేది ఉంటుంది. బాల్య వివాహ నిరోధ చట్టం అనేది వాళ్ళకి ఏమి అనేది తెలియజేయడం కోసం అనేది ఒక కమిటీ కూడా ఫామ్ చేస్తున్నాము. వాళ్ళకు ఈ అవగాహన కూడా కల్పించడం అనేది జరుగుతుంది. తర్వాత డిస్టిక్ లెవెల్ నుంచి మాకు సునీల్ గారు వచ్చారు. వాళ్ళు కొన్ని విషయాలు మీకు తెలియజేస్తారు.